Hi, hello friends, welcome back to my channel Manvi's Chit Chat. Hi, hello అండి, welcome back to my channel Manvi's Chit Chat. Hope everyone is doing good. నేను కూడా చాలా బాగున్నాను. సో లాస్ట్ వీడియో YouTube మానేద్దాం అనుకున్నాను అన్న వీడియోకి అంటే I'm very happy with the response. నాకు 500 మంది చూసారంటే I'm very grateful. ఎందుకంటే నాకున్న సబ్స్క్రైబర్స్కి 500 మెంబర్స్ చూస్తే I'm very much happy there. So thank you all అండి, ఎవరైతే చూసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much. ఆ వీడియో పెట్టిన తర్వాత నాకు ఒక 4-5 సబ్స్క్రైబర్స్ పెరిగారు. Very happy for that. So I don't have any complaints. So ఈరోజు ఏంటంటే ఏం లేదు, నా వీడియో కూడా లెంత్లో నేను తగ్గించేస్తాను, అంటే మేబీ టు the పాయింటే మాట్లాడదాం అనుకుంటున్నాను అనమాట. అందరికీ కంఫర్టబుల్ ఉండదు కదా, సో అలా. సో ఈరోజు యాక్చువల్గా ఏంటంటే మొన్న మేము సోఫా పర్చేస్ చేసాం. నేను ఈ సోఫాది కూడా పెట్టలేదు, వీలైతే ఈ వీడియోలోనే యాడ్ చేయడానికి ట్రై చేస్తాను ఏ సోఫా తీసుకున్నాం ఎక్కడ అనేది. సో మేము ఇది వేక్‌ఫిట్‌లో తీసుకున్నామండి సోఫా. ఇది మాకు సుమారు ఒక 58,000 ఏమో పడింది. నేను ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఒక చిన్న వీడియో కూడా షూట్ చేశాను కానీ నేను నాకు అప్లోడ్ చేయడానికి అవ్వలేదు, హోప్ఫుల్లీ ఇందులో పెడతాను. సో ఇదే ఆ సోఫా, నేను తర్వాత క్లియర్గా యాడ్ చేస్తాను మీకు వీడియోలో. సో అది పర్చేస్ చేసాము. లాస్ట్ ఇయర్ మేము వేక్‌ఫిట్‌లో ఏంటంటే ఒక మ్యాట్రెస్ పర్చేస్ చేసాం. ఆ మ్యాట్రెస్కి కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ ఇంకొక మ్యాట్రెస్ తీసుకుంటే దానికి ఈ పాయింట్స్ యూస్ చేసుకుని మళ్ళీ కొన్ని పాయింట్స్ వచ్చాయి. సో బేసిక్గా ఏంటంటే మనకి రివార్డ్ పాయింట్స్ అనేవి ఉంటాయి కదా, సో అట్లా కొన్ని పాయింట్స్ వస్తాయి మనం బై చేసిన ప్రోడక్ట్ని బట్టి. If it is of 60,000 మనకు ఒక 1000 పాయింట్స్ అట్లా, which is equal to 1000 rupees అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. సో అలాగే ఈ సోఫా పర్చేస్ చేసినప్పుడు మాకు సుమారు 1100 పాయింట్స్ ఏమో ఉన్నాయి. That will expire in 3 months అని చెప్పారు. ఫిబ్రవరిలో పర్చేస్ చేసాం ఈ సోఫా. సో నా we are in May. అయితే 3 మంత్స్లో ఎక్స్పైర్ అయిపోతాయంటే జస్ట్ ఒక 3 డేస్ నాకు తెలిసి ఎక్స్పైర్ అయిపోయి ఉండేవి if you're not utilizing it. ఈ ఇంటికి మేము ఇంకా కర్టన్స్ తీసుకోలేదు, ఓన్లీ పార్టీషన్ కర్టన్స్ తీసుకున్నాము. Door curtains and window curtains రెండు పెండింగ్ ఉన్నాయన్నమాట. అయితే మేము అక్కడ చూసాము, క్వాలిటీ అది కూడా వేక్‌ఫిట్‌లో బాగున్నాయి. అంటే యూజ్ అంటే కర్టెన్స్ అనేవి కూడా మనం మారుస్తూ ఉంటే మనకు ఆ ఫ్రెష్ లుక్ వస్తూ ఉంటుంది కదా. సో అందుకని ఉన్నవే యూజ్ చేయడం కాకుండా డిఫరెంట్గా కూడా మనం అంటే మరీ కాస్ట్ పెట్టకుండా యావరేజ్ మీడియం కాస్ట్లో తీసుకుందాము, నచ్చితే క్వాలిటీ అది కూడా మళ్ళీ తర్వాత వేరే చోట తీసుకుందాం, లేదంటే ఇక్కడే కంటిన్యూ చేయొచ్చు అన్నది మా ప్లాన్ అనమాట. సో అలా దృష్టిలో పెట్టుకుని మేము కంగారు కంగారుగా ఒక 2 days back 3 days back మేము ఆర్డర్ చేసామన్నమాట వేక్‌ఫిట్ నుంచి. సో ఇంకా కర్టెన్స్ అయితే రాలేదు. 3 రూమ్స్కి 3 సెట్ ఆఫ్ 2s అనమాట. సో ఆ కర్టెన్స్ అండ్ డోర్ కర్టెన్స్ యాక్చువల్గా రూమ్ రూమ్కి మారుద్దాము, set of window and door ఒక సెట్ కింద తీసుకుందాము, 3 రూమ్స్కి 3 డిఫరెంట్గా తీసుకుందాం అనుకున్నాను. ఆలోచించాను, ఎప్పుడైనా కర్టెన్స్ ఒకటే కలర్ ఒకటే ప్యాటర్న్లో ఉంటే ఆ లుక్ బాగుంటుంది, మళ్ళీ డిఫరెంట్గా ఉన్నా కూడా ఆ లుక్ మారుతుంది, ఎందుకులే అది బాగుండకపోవచ్చు, ఎప్పుడు తీసుకున్నట్టే ఒక ప్యాటర్న్లో వెళ్ళిపోదామని ఒక ప్యాటర్న్లోనే మొత్తం విండోస్కి డోర్స్కి కూడా తీసుకున్నాను అనమాట. అవి కూడా వచ్చినప్పుడు నేను షేర్ చేస్తాను మీతో. అండ్ బిఫోర్ that ఆ వాటితో పాటు ఈ వాల్ పెయింటింగ్ ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇది వచ్చింది, ఇది చూపిద్దామని నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఇది చూద్దాం ఎలా వచ్చిందో. మా హస్బెండ్కి అంతా నచ్చదు ఇవన్నీ, ఏం బాగుంటాయి, బాగోపోతే వేస్ట్ కదా అంటే రిటర్న్ కూడా పెట్టచ్చు బాగోపోతే, కానీ బాగానే ఉంటుంది అన్న టైప్లో నేను ఆర్డర్ పెట్టానంటే హాల్లో ఈ సోఫా పైన అట్లీస్ట్ సెట్ చేయొచ్చు. ఒక ఈ మధ్య డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకుంటున్నారు అందరూ, ఒకటే టైప్ ఆఫ్ ప్యాటర్న్లో వెళ్ళిపోతున్నారు. సరే నేను ఒక పెయింటింగ్ లాంటిది ట్రై చేద్దాము అని ఇది ఆర్డర్ చేశాను అనమాట. చూద్దాం బాగుంటే ఇక్కడే ఫిట్ చేద్దాం, లేదంటే వేరే చోట పెడదాము అన్నట్టు. So let's do unboxing of this. నేను అన్బాక్సింగ్ చేస్తాను, ఆ అన్బాక్సింగ్ అంతా మీకు చూపించను, అదర్వైజ్ మీకు టైం అనవసరంగా వేస్ట్ అవుతుంది. అందుకని I off it here and ఇది ఓపెన్ చేశాక మళ్ళీ నేను మీకు చూపిస్తాను. సో ఓపెన్ చేశాను ఈ పార్సల్. ఓ లైట్ వెయిట్, మంచి లైట్ వెయిట్ ఉంది. ఒక చిన్న మంచి ఇలా ఏంటది పెయింటింగ్, అంతే పెయింటింగ్ లాంటిది మీకు కనిపిస్తుంది. నేను ఓపెన్ చేస్తాను. సో ఎప్పటి నుంచో చూస్తున్నాను యాక్చువల్గా నేను ఇది నెట్లో చూసి కొన్ని షార్ట్ లిస్ట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అంటే కొంచెం ఆఫర్ చూపిస్తాడు, నిజంగా మనకి రియల్ ప్రైస్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలీదు. సో ఇది ప్రైస్ చెప్తాను. యా, ఇలా వచ్చిందనమాట. ఒక 3D పెయింటింగ్లా వచ్చింది. అంటే ఓకే, అంటే సూపర్ అని చెప్పను, అలా అని యావరేజ్ అని చెప్పను, I don't know. ఇక్కడ షైన్ అయితే బాగానే కనిపిస్తుంది. ఇదేదో ఒక చిన్న ఫ్లెక్స్ పెయింట్ మీద, ఫ్లెక్స్ మీద ఫ్లెక్స్ క్లాత్ ఉంటుంది కదా, దాని మీద పెయింట్ వేసినట్టుంది. సో ఫైన్, ఓకే. దీనికి వెనకాల ఇలా రెండు ఇచ్చారు హుక్స్, ఇవి రెండు అటాచ్ చేసుకోవాలి. అసలు మనం ఒకటే పాయింట్ ఉంది మనకి, ఇప్పుడు ఇది అటాచ్ చేసుకోవాలంటే కూడా కష్టం. సో యా, అది సంగతి. This is the painting which I got. So బాగుంది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వారికి నచ్చుద్దో లేదో చూడాలి, ఎందుకంటే ఇది వర్త్ ఆఫ్ 450 రూపీస్ అన్నాడు. సో 450కి వర్తో కాదు అన్నది డిసైడ్ అవ్వాలి. నచ్చకపోతే రిటర్న్ చేసేస్తాం, లేదంటే ఇక్కడ పెడతామన్నమాట. జస్ట్ ఈ బ్యాక్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అక్కడ ఏదైతే రాముల వారి ఫోటో పెట్టానో ఆ ప్లేస్లో పెట్టడానికి. కానీ అక్కడ 2 నాబ్స్ అయితే లేవు, ఒకటే ఉంది. సో ఆ ఒకటి చెక్ చేసి పెట్టాలన్నమాట, ఇంకొకటి ఫిట్ చేసి ఎగ్జాక్ట్గా పెట్టాలి. సో అంతేనండి ఈ వీడియోకి. బాంబే డైయింగ్ ఒకటి షాపింగ్ చేశాను, ఆ షాపింగ్ కూడా చెప్తాను. ట్విస్ట్ అసలు అంటే మేము ఒకటి అనుకుని చేసాం కక్కుర్తిపడి, కానీ ఆ ఒకటి జరగలేదు. అదొకటి మీకు వీడియో షూట్ చేసి పెడతాను. ప్రస్తుతానికైతే దిస్ ఈ ఈ ఈ లెంత్లో వదిలేద్దాం ఈ వీడియోని. సో అంతే, that's all for this video. ఇందులో నేను I add this sofa కూడా యాడ్ చేసి మీకు చూపిస్తాను. సో Hope you guys enjoyed this video అండి. నేను కర్టెన్స్ వచ్చినప్పుడు అవి కూడా షేర్ చేసుకుంటాను. సో నచ్చితే కనుక please do like, share and subscribe అండి. అంతకుమించి I don't have anything else to say. And ఈ పాయింట్స్ అని చెప్పాను కదా, బేసిక్గా ఈ పాయింట్స్ ఎక్స్పైర్ అయిపోతాయని అంటే అది 1100 రూపీస్ కదా. సో మొత్తం మేము సుమారు 5000 6000 పర్చేస్ చేసాం, దానికి 1100 తగ్గిందనమాట. అంటే ఇలాంటి పాయింట్స్ ఉన్నప్పుడు మనకి ఒక చోట తీసుకోవాలి అని ఒక ఐడియా ఆల్రెడీ ఉన్నప్పుడు మనం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అంటే, డెఫినెట్గా ఆ టైంకి మనకి ఆ బడ్జెట్ రెడీ లేకపోయినా సరే ఒక ఆల్టర్నేటివ్ చూసుకున్న ఆర్డర్ చేసుకుంటే అట్లీస్ట్ ఈ చిన్న బెనిఫిట్స్ అన్న మనం పొందుతాం కదా. అందుకని జస్ట్ తెలియని వాళ్ళకి ఒక ఐడియా ఉంటుందని చేశాను అనమాట. Okay, see you all in another video అండి. నచ్చితే కనుక ప్లీజ్ do consider subscribing. చలో bye, see you all in another video.
So ఇదేనండి మేము తీసుకున్న సోఫా అనమాట. యాక్చువల్గా మెజర్మెంట్స్ అవేమీ తీసుకుని వెళ్ళలేదు, ఒక స్టాండర్డ్ మెజర్మెంట్సే ఉంటాయి కదా వాళ్ళ దగ్గర. సో ఆ స్టాండర్డ్ మెజర్మెంట్స్ తోనే మేము ఇలా తీసుకున్నాం అనమాట. మాకున్న స్పేస్కి మాకు ఇలా ఎల్ షేప్ అయితే కంఫర్టబుల్ ఉంటుంది అనిపించింది, అందుకని ఇలా ఎల్ షేపే తీసుకున్నాం. సో that మాకు హాల్లో కూడా ప్రాపర్గా స్పేస్ కనిపిస్తుంది కదా, అందుకని ఎల్ షేపే ప్రిఫర్ చేసామన్నమాట. కలర్ కూడా ఇనీషియల్గా నాకు ఈ కలర్ నచ్చలేదు, వేరే కలర్ నేను చూస్ చేశాను. అంటే ఎలా చెప్పాలి, లైట్ రస్ట్ కలర్ అనుకుంటారా, లేకపోతే మట్టి, ఎలా చెప్పాలి, మట్టి కొంచెం తడిస్తే కొంచెం కలర్ మారుతుంది కదా, సుమారు ఆ టైప్ ఆఫ్ కలర్, ఏదో ఆరెంజిష్ అట్లా. అంటే నేను ఎలా ఆలోచించానంటే కొంచెం మాఫ్గా ఆగుతుంది కదా, అంటే దాని మీద ఎంత రఫ్ అండ్ టఫ్గా ఏం యూజ్ చేసినా సరే పిల్లలు చిన్న బాబు కదా, అందుకని పాడవకుండా ఉండాలి అని నేను అలా ప్లాన్ చేశాను. కాకపోతే మా హస్బెండ్ ఈ కలర్ సజెస్ట్ చేశారు. నాకు ఇనీషియల్గా నచ్చలేదు, కానీ తర్వాత అనిపించింది మేబీ ఆ కలర్ బోర్ కొట్టచ్చు, కానీ ఇట్లాంటి కలర్ బోర్ కొట్టదు అండ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది హాల్ ఇంటీరియర్స్కి వాటికి అని ఇంకా ఇది ఓకే చేసుకున్నాను అనమాట. సో అందుకని ఇది కంఫర్టబుల్ ఉంటుందండి. అంటే not very good, అంత 100% సాటిస్ఫై అయితే కాదు, కానీ it's good అనమాట. అంటే మా వరకు సరిపోతుంది. నా ఈ కంఫర్టబుల్ స్పేస్ అయితే కావాలి. ఒక చిన్న సెంటర్ టేబుల్ వేసుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉండాలి. కింద ఒక కార్పెట్ వేసుకుని ఒక సెంటర్ టేబుల్ వేసుకున్న ప్లేస్ ఆక్యుపై అయిపోకూడదు అన్నది కాన్సెప్ట్ అనమాట. యాక్చువల్గా లాంజెస్ ఒకటి, రిక్లైనర్స్ ఒకటి మా హస్బెండ్కి చాలా ఇంట్రెస్ట్. కాకపోతే అవన్నీ ప్లేస్ ఆక్యుపై చేస్తాయి, మనకున్న స్పేస్లో అవి సజెస్టబుల్ కాదు, అందుకే నేను ఒప్పుకోలేదన్నమాట. సో ఇట్లా తీసుకున్నాం. ఈ 4 పిల్లోస్ ఇచ్చారు. ఇది ఒక 4 సీటర్, అక్కడ కొంచెం కాళ్ళు అలా స్ప్రెడ్ చేసి కూర్చోవచ్చు అనమాట. అది ఇది కూడా నేను వీడియో తీసాను కానీ పోస్ట్ చేయలేదు, నాకు అవ్వలేదు. So yeah, this is one. And అక్కడ ఇందాక నేను ఆల్రెడీ పెట్టాను కదా, అక్కడ ఫిట్ చేయడానికి అనమాట. అది చూద్దాం ఎంతవరకు అది ఇంకొక నెయిల్ కొట్టి ఫిట్ చేయాలి. సో దాన్ని బట్టి చూడాలన్నమాట. ఎస్, అంతే అండి. That's all for this video. So
hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.